ప్రత్యేకంగా సీఎం రమేష్ గారు మన సుందర పూజ కుమార్ గారు కృషి చేస్తారు అలాగే సెస్ కోసం విలువైన పంట భూములు కోల్పోయారు దాదాపు నాలుగు వేల ఎకరాలని రైతుల నుంచి సేకరించారు వారికి ఇరవై ఆరు గ్రామాల నుంచి ఈ సెస్ల కోసం దానాతత్వం చేశారు వారికి ఇవ్వాల్సిన హామీలు పూర్తి చేయలేదు నిన్న మీకు మాటిచ్చాను నిన్న మాటిచ్చా పోలవరం నిర్వాసితుల కోసం ఎలా నిలబడ్డామో నేను పాలిటిక్స్ కి వచ్చిందే ఎస్సీ జడ్లు అడ్డుగోలుగా మనకి రాజశేఖర్ రెడ్డి గారు కొన్ని ఇచ్చారు ఉదాహరణకి మనకి అచ్యుతాపురంలో ఎస్సీ జెడ్లు వచ్చినాయి పరిశ్రమలు వచ్చినాయి కొన్ని చోట్ల భూములు తీసేస్తున్నారు కానీ పరిశ్రమలు రాలా రైతులు నష్టపోయారు ఆ రైతుల తరఫున మీ గొంతు మీ కష్టాన్ని నేను పవన్ కళ్యాణ్ అనే నేను మీకు అసెంబ్లీలో విజయ్ కుమార్ గారితో పాటు నేను మీ గళం వినిపిస్తాను మీకు అండగా నిలబడతాం మీకు ఇక్కడున్న అందరికీ పెద్దలకి ముఖ్యంగా ఉత్తరాంధ్రకి సంప సంబంధించి కాబట్టి కేవలం మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని చెప్తా ఉన్నా జగన్ మీకు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ పట్టుకొచ్చాడు చట్టం ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అది ఉదాహరణకి ఈ బిల్డింగ్ కానీ ఆ మూలనున్న ఉన్న చిన్న ఇల్లు కానీ ఒక అరెకరం యాభై గజాల భూమి ఉన్నా దానికంట మనం ఒరిజినల్స్ ఇవ్వరంటే ఇక మనకి మనకి జెరాక్స్ కాపీ ఇస్తారంట మనకి జెరాక్ జెరాక్స్ కాపీ దాన్ని పెట్టుకునే మనం ఇంట్లో పెట్టుకోవాలంట ఏదైనా గొడవలు వచ్చి ఎవడన్నా మనకి ఆక్యుపై చేస్తే కబ్జా పెడితే మన కన్నబాబు రాజు గారిలాగా కబ్జా పెడితే అన్ని చట్టాలు ఉండి అన్ని ఉండే అన్నీ ఉండే ఈ రోజున ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే కన్నబాబు రాజు గారు అడ్డగోలుగా మన కబ్జాలు పెట్టేస్తున్నారు స్థలాలు ఇవన్నీ రేపు పొద్దున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత మీరు గొడవ పెట్టడానికి కూడా లేదు కోర్టుకి వెళ్ళడానికి లేదు వెళ్తే హైకోర్టుకి వెళ్ళాలి నాకే హైకోర్టుకి వెళ్ళడానికి నేను పెద్ద ఆలోచిస్తాను ఒక పార్టీ నడుపుతున్న వాడిని ఇన్ని లక్షల మంది రోడ్ల మీదకి వస్తే లక్షల మంది జనం ఉన్నవాడిని నేనే ఆలోచిస్తాను హైకోర్టుకి వెళ్ళాలంటే సగటు మనిషి మీ ఆస్తుల్ని కన్నబాబు రాజు గారు లాంటి వాళ్ళు దోచేస్తే రేపు భవిష్యత్తులో కోర్టులకి వెళ్ళడానికి కూడా లేదు మహా వెళ్తే ఆఫీసుకి వెళ్ళాలంటే రెవెన్యూ ఆఫీసులకి రెవెన్యూ ఆఫీసులకి వెళ్తే మళ్ళీ ఉన్నది వైసీపీ మనిషే ఉంటాడు మళ్ళీ వాళ్ళేం చేస్తారు మళ్ళీ వాళ్ళే పెట్టేసుకుంటారు రేపు పొద్దున మీకు అప్పోసప్పు చేయాలి ఒక ఆస్తి పేపర్లు తాకట్టు పెట్టాలి ఫైనాన్షియల్ దగ్గరికి వెళ్ళాలి ఆస్తి తాకట్టు పెట్టాలి అంటే కూర్చోబెట్టి ఎవరు మాట్లాడరు దాని మీద జరాక్సిసే ఎవరు తీసుకుంటాడు ఒరిజినల్సే ఇవ్వాలి ఈ ఏపీ గవర్నమెంట్ ఒరిజినల్స్ ఇవ్వదంటే ఇప్పుడు ఇంకొకసారి ఎన్నుకుంటే వైసీపీ రాజ్ గారికి మీరు ఓటు వేసిన జగన్కి ఓటేసిన మీ ఆస్తులన్నీ మీ ఇళ్ళన్నీ గాల్లో దీపం పెట్టినట్టే చాలా చాలా జాగ్రత్త వైసీపీ మద్దతు కూడా చెప్తా ఉన్నా వైసీపీ ఎమ్మెల్యే పాపం వాలంటీర్ని కొట్టాడు సొంత పార్టీ మనుషులనే కొట్టాడు పొద్దున మీ ఆస్తులను దోచాడు ఎంత పని ఏళ్ళకి మేము పొద్దున మేము అండగా ఉండాల్సి వస్తుంది అలాంటి పరిస్థితులు లేకుండా మేము మంచిగా చెప్తున్నా మర్యాదగా చెప్తా ఉన్నా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఈజ్ నాట్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఇట్ ఈజ్ జగన్స్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మీ ఆస్తుల్ని దోచేయడానికి చట్టం తీసుకొస్తున్నాడు మాట్లాడితే కేంద్రం తీసుకొచ్చింది కేంద్రం తీసుకొచ్చింది అంటాడు కేంద్రం చాలా ముసాయిదాలు ఇస్తుంది ఈ చట్టాల రూపకల్పనకి మీ అభిప్రాయం అడుగుద్ది ఇంప్లిమెంట్ చేయమని అడగల కేంద్ర ప్రభుత్వం అందుకని దయచేసి మీ ఆస్తుల్ని పరిరక్షించుకోవడానికి మేము చేస్తున్న కూటమి చేస్తుంది ఏంటంటే రాగానే ల్యాండ్స్ లీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తాం ఆ మాట